Hi hello welcome to Shajahan veterinary YouTube channel. పండితాపురం సంతకైతే రావడం జరిగింది. ఇక్కడైతే మేకలు ఉన్నాయి, చూసుకోవచ్చు. వీటి ధర ఎట్లా ఉందో ఇక్కడ మేకల ధర ఈరోజు వీడియోలో మీకు ఈ అప్డేట్ చూపిస్తాను. ఓకే, చూడొచ్చు, ఇక్కడ ఒక అన్న దగ్గర అయితే మేకలు తీసుకొని వచ్చారు. ఈ రెండు ఎంత చెప్తున్నారు?
ఈ రెండు 18,000 చెప్తాను.
18,000. ఈ రెండు మొగయా ఆడే పోతులా మరకలా?
మోగే మోగే పోతులు.
రెండు వచ్చేసి పోతు పిల్లలు. ఇవి వచ్చేసి 18,000 చెప్తున్నారు. ఈ మేకలు కట్ట మీద అమ్ముతారండి?
మేక మీద కట్ట మీద అమ్ముతాం, సింగిల్ కూడా అమ్ముతాం.
కట్ట మీద అమ్ముతారు అండ్ సింగిల్గా కూడా అమ్మేస్తారు. ఎంత చెప్తున్నారు సింగిల్గా అయితే కట్ట మీద?
సింగిల్గా అయితే ఒకటి 14,000 15,000 చెప్తున్నా.
ఒకటి వచ్చేసి సింగిల్గా అయితే 14,000 15,000 అయితే చెప్తున్నారు. కట్ట మీద అయితే
కట్ట మీద అయితే 1,00,000 చెప్తున్నా.
ఈ మేకలు వచ్చేసి 1 lakh rupees చెప్తున్నారు. అది కూడా అండి, అది కూడా దాంతో కలిపి 1 lakh చెప్తున్నారు.
అది కూడా అండి.
కట్ట మీద అయితే ఒక్కొక్కటి అయితే 15,000 అయితే ఇస్తున్నాను. ఇవి సూడి ఉన్నాయా ఇందులో?
సూడి ఉన్నాయి, ఒత్తి ఉన్నాయి.
సూడి ఉన్నాయి, ఇందులో ఒత్తి ఉన్నాయి. ఒకటేమో పిల్ల తల్లి ఒకటి ఉంది. అవి ఎన్ని రోజులు అవుతుంది అది డెలివరీ అయ్యి?
డెలివరీ అయ్యి 5-6 రోజులు.
5-6 రోజులు అవుతుంది. పోతులా మరకలా అవి?
అవి రెండు పోతులే.
ఇవి కూడా రెండు పోతు పిల్లలే అంతా చూసుకోవచ్చు. ఇది కూడా 15,000 సింగిల్గా అయితే?
15,000.
సింగిల్గా అయితే ఇది కూడా 15,000 అని చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు, మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్డ్ ఏమి ఉండదు. మన దగ్గర ఇంకా ఇంటి దగ్గర మేకలు ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి, బేరమే వస్తూనే ఉంటే పోతున్నాం.
ఇంకా ఇంటి దగ్గర మేకలు ఉన్నాయి. ప్రతి వారం వస్తారా?
ప్రతి వారం వస్తాం.
ప్రతి వారం వచ్చి ఇక్కడైతే సేల్ చేస్తారు.
ప్రతి వారం వచ్చి సేల్ చేస్తాం. ప్రతి వారం మేము వ్యాపారమే. ప్రతి వారం పోతాం. ఈ వారమే కాదు, ప్రతి వారం పోతాం.
ఓకే, ప్రతి వారం వచ్చి వ్యాపారం అయితే ఇలా సాగిస్తారు.
సాగిస్తాం.
ఓకే, మన దగ్గర ఎన్ని ఉన్నాయి ఇంటి దగ్గర మేకలు?
ఇంటి దగ్గర 20 ఉంటాయి.
ఇంటి దగ్గర ఒక 20 ఉన్నాయి. ఇక్కడ అమ్మేసి ఇంకా మీరు ఏమైనా
ఇక అమ్మేసి మళ్ళీ ఈ పోతే మళ్ళీ కొడతాం, కొత్తవి కొనుక్కుంటాం.
మళ్ళీ కొత్తవి కొనుక్కుంటారు, అలా మార్చేస్తూ ఉంటారు.
ఇవి అమ్మేసి మళ్ళీ కొనుక్కుంటాం, మార్చేస్తూ ఉంటాం.
ఓకే, మంచివి కొంటారా? ఇంకా కొన్ని మళ్ళీ అమ్మేస్తారు సంతలోనే.
మంచిగా కొంటాం, అమ్మేస్తాం, మాతో అమ్మేస్తాం, మళ్ళీ కొనుక్కుంటాం.
ఏ ఊరు మంది?
సుజాత నగర్, కోండపల్లి పక్కన.
సుజాత నగర్. ఎక్కడది? కొండపల్లి సుజాత నగర్లో ఇక్కడ మేకలు అవైలబుల్గా ఉంటాయి అంటే ఎప్పుడు చూసుకోవచ్చు.
కొత్తగూడెం మండలం.
రీజనబుల్లోనే చెప్పారు, మాట్లాడుకోవచ్చు అని చెప్పారు అన్న అయితే. బాగున్నాయి మేకలు అయితే, చూసుకో, చాలా బలంగా ఉన్నాయి చూడండి. 6 మేకలు, ఒక పిల్ల తల్లి అండ్ 2 పిల్లలు.
ఏడు మేకలు.
మొత్తం 6 మేకలు, ఒక పిల్ల తల్లి, 2 పోతు పిల్లలు వచ్చేసి రీజనబుల్లో ఉన్నాయి, మాట్లాడుకోవచ్చు. Okay, thank you. చూడొచ్చు ఇక్కడ, చూడొచ్చు ఈ పోతులు. ఎంత చెప్పారన్న ఈ పోతులు? ఎంత చెప్పారు ఇవి? ఒకటి ఎంత? ఒకటి వచ్చేసి 17,000 చెప్తున్నా. మొత్తం ఎన్ని తీసుకొచ్చారు? 10 చాలదీలు తెచ్చారు. కట్ట మీద అయితే ఎంతకి ఇస్తారు?
1 lakh అయితే ఇస్తానని చెప్తున్నా. మొత్తం ఎన్ని? 10? 10 వచ్చేసి 1 lakh అయితే ఇస్తా అంటున్నారు. ఇది వీటి వయసు ఎంత ఉంటుంది? 1 ఇయర్ ఉంటుందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, బాగున్నాయి, చాలా బలంగా ఉన్నాయి పోతులు వచ్చేసి. మన దగ్గర ఎప్పుడు ఉంటాయి ఆ పోతులు? ఎప్పుడు ఉంటాయి. మనది ఎక్కడ విలేజ్? ఎవరు? టేగులపల్లి నుండి. మనది ఇక్కడ 365 డేస్ అవైలబుల్గా ఉంటే మన నెంబర్ చెప్పారా? 9908880935. 365 డేస్ ఇక్కడ మేకపోతులు అవైలబుల్గా ఉంటాయి. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేసి ఇక్కడికి వచ్చి కాంటాక్ట్ అవ్వచ్చు. Okay, thank you. చూసుకోవచ్చు, ఇక్కడైతే పోతులు ఉన్నాయి, హెవీ సైజ్ పోతులు. అన్న ఎంత చెప్పారన్న ఒక పోతు? ఒక పోతు ఎంత చెప్పారు? ఒకటి వచ్చేసి 23,000 చెప్తున్నారు. చూసుకోవచ్చు ఎలా ఉన్నాయి ఆ పోతులు, చాలా బలంగా ఉన్నాయి. చూడొచ్చు. మొత్తం ఎన్ని పోతులు అన్న? మొత్తం అయితే 9 పోతులు చెప్పారు. ఒకటి వచ్చేసి 23,000 అంట. చూసుకోవచ్చు. ఇవి ఎంత వయసు ఉంటుంది వీటిది? 1 ఇయర్ పోతులు అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, రీజనబుల్ మాట్లాడుకోవచ్చు కదా, రేట్ ఫిక్స్డ్ ఏం కాదు కదా, ఫిక్స్డ్ రేట్ అని చెప్తున్నారు. 23,000. కట్ట మీద అయితే ఎంత చెప్తున్నారు? 2,90,000 కట్ట మీద అయితే చెప్తున్నారు. మొత్తం 9 పోతులు ఉన్నాయంట మన దగ్గర. చూసుకోవచ్చు, చాలా బలంగా ఉన్నాయి పోతులు వచ్చేసి.
వాడు అడిగిపోయిండు, వాడు కొండు.
Okay, thank you.